రాష్ట్రంలో రాష్ట్రంలో తొలకరి జల్లులు మొదలయ్యాయి. రైతులు విత్తనాలు సిద్ధమయ్యారు. అయితే గత సంవత్సరంలో నాసి రకం విత్తనాలతో నష్టపోయామంటూ రైతులు రోడ్లెక్కి ఆందోళన చేయడం ఎన్నో సందర్భాల్లో చూసాం. ఇదే విషయాలపై మాట్లాడడానికి ఆదోని ఏడి సార్ మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నకిలీ విత్తనాలపై ఎలాంటి చర్యలు మీరు తీసుకున్నారు?
ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు ఎక్కడా కానీ లూజ్ విత్తనాలు కొనద్దండి. ఎందుకంటే దాంట్లో మొలక శాతం అనేది ఎవరు కానీ నిర్ధారణ చేసి ఉంటారు కాబట్టి మీరు ఎక్కడ మీ గ్రామాల్లో కానీ మీ చుట్టుపక్కల ఎవరైనా రైతులు లూజు విత్తనాలు ఇస్తే అవి కొని మోసపోద్దండి. ముఖ్యంగా విత్తనాలు కొనేటప్పుడు రైతులు ముఖ్యంగా గమనించాల్సింది, మనము గుర్తింప వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ పొందిన షాపులందు మనము విత్తనాలు కొనాలి. అంతేకాకుండా మీరు విత్తనాలు కొన్నప్పుడు ఖచ్చితంగా మనం షాపు నుంచి ఒక బిల్లు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ బిల్లు నందు కూడా మనం కొన్న ప్యాకెట్ లాట్ నెంబర్ అవి ఖచ్చితంగా మెన్షన్ చేశారా లేదా, దాని మీద ఎంఆర్పి ఎంత ఉంది అది చూసుకొని మనం కొనగా కొనుగోలు చేయాలి. అంతేకాకుండా పంట కాలం అయిపోయేంత వరకు కూడా మనం ఆ బిల్లు మరియు మీకు ఇచ్చిన ప్యాకెట్ కవర్ కూడా భద్రంగా వచ్చుకొని మీకు ఎలాంటి అనుమానం ఉన్నా కూడా వ్యవసాయ శాఖ వారిని గుర్తు దగ్గర సంప్రదించాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని బీటీ కాటన్లో హెచ్డి కూడా మిక్స్ అవుతుంది, దానికి కూడా వ్యవసాయ శాఖ వారు టెస్టింగ్ చేస్తున్నాము. మీకు ఎలాంటి అనుమానం కలిగినా ఇంకా వీలైతే మనకు అవకాశం ఉంటే కూడా మనము కొన్ని విత్తనాలు తీసుకొని మొలక శాతం మనమే ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ముఖ్యంగా మొలక శాతం అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు బిల్లు తీసుకుంటే దాని మీద మనం చర్యలు తీసుకోవడానికైనా ఆ కంపెనీ వాళ్ళతో మనము ఫైట్ చేయడానికైనా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కడా కానీ డూప్లికేట్ తీసుకొని మోసపోవద్దని, నకిలీ విత్తనాలు తీసుకోవద్దండి, బిల్లు తీసుకోండి. ఖచ్చితంగా అధిక రేట్లు ఉంటే మీ గ్రామంలో ఉన్న మా వ్యవసాయ అధికారులకైతేనేమి, మండల అధికారికి అయితేనేమి, మాకైనా కూడా తెలిపినచో దీని మీద తగు చర్యలు చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా మనకు తొలకరి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మనకు మనకి ఇంకా టైం ఉంది. జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా మనం ఆగస్టు మొదటి వారం వరకు కూడా విత్తనానికి పోతాం కాబట్టి బాధపడిన అవసరం లేదు. అంతేకాకుండా గ్రౌండ్ కూడా మనకు క్వాంటిటీ మొదటి దఫాలో అలాట్ అయి ఉంది. అది కూడా మనము రైతులకి ఆర్బీకే కేంద్రాల ద్వారా మనము కే సిక్స్ అయితేనేమి, కదిరి లేపాక్షి రకాలు కూడా మనం రైతులకు అందిస్తున్నాము. మీకు దీంట్లో ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించుకోవడమైనది. ఫర్టిలైజర్స్ కూడా మనకు ఆర్బీకే కేంద్రాలను అయితేనేమి, ప్రైవేట్ డీలర్ దగ్గర కూడా మనకు కావాల్సినంత సఫిషియెంట్గా ఉంది. అంతేకాకుండా మనకు వ్యవసాయ కార్యాలయ ఆర్బీకేలందు కూడా మీకు కావాల్సిన యూరియా అయితేమి, కాంప్లెక్స్ అయితేనేమి, మిగతా ఫర్టిలైజర్స్ కూడా మీకు అందుబాటులో ఉంచడానికి ప్రయత్నిస్తామని తెలుపుకోవచ్చు.
సార్, ఆర్బీకే కేంద్రాల్లో విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి ఆ షార్టేజ్ ఉన్నాయి, ఆ కొరత ఉంది అంటున్నారు సార్. దీన్ని ఏ విధంగా మీరు అధిగమించబోతున్నారు?
బాబు, ఇప్పటికైతే మన దగ్గర గ్రౌండ్ నెట్ మనకు అలాట్ చేసి ఉన్నారు. దాని ప్రకారం మనం ఆర్బీకే కేంద్రాలకు కూడా స్టాక్ అలాట్ చేసి ఉన్నాము. మనకి గ్రౌండ్ నెట్ ఎందుకంటే ముందుసారి వేరే చిల్లీస్ అయితేనేమి పత్తి దెబ్బతినడం వల్ల కొంచెం వేరుశనగ విత్తనాలు వేయడానికి రైతులు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఈ అధికారుల గురించి దీని గురించి కూడా మనకు అడిషనల్ అలాట్మెంట్ అడిగి అడిగి ఉన్నాము. ఇది కూడా మనకి వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, రైతులు విత్తనం నాటే ముందు ఏ విధమైన సస్య సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి సార్?
ముఖ్య రైతులు ముఖ్యంగా మనము ఏం చేస్తామంటే విత్తనం తీసుకొచ్చాము మనం భూమి అనుకోకుండా ముందుగా మనం విత్తనం వేసే ముందు మనకు ముందుకు పంట కాలంలో మనకు ఎలాంటి పీడ ఇది తెగుళ్ళు వచ్చినాయని చెప్పి ఒకసారి మనం విచారించి దాని తగ్గట్టు మనము విత్తన శుద్ధి డైతనం ఫార్టీ ఫైవ్ అయితేనేమి, క్లోరోఫైస్ అయితేనేమి, మనకు ముందు వచ్చిన తెగుళ్ళని గురించి మనం తెలుసుకొని మన భూమిలో ఏ విధంగా ఉంటుందని చెప్పి దాని ప్రకారం తెగుళ్ళ మందులు అయితేనేమి కెమికల్స్ వాడాలని చెప్పి తెలుపుతున్నారు. అంతేకాకుండా మన భూమిలో ఎక్కువగా వైరస్ ఉండడం వల్ల ట్రైకోడర్మా విరిడి అనేది కూడా వ్యవసాయ శాఖ వారు మీకు సప్లై చేస్తున్నారు. అది పశువులలో కలిపి కుండించుకొని వాడితే కూడా మన భూమికి తెగుళ్ళు రాకోకుండా మంచిగా ఉంటుందని తెలుస్తుంది.